కన్నడ హీరో ఉపేంద్ర తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు. కన్నడనాటే కాదు తెలుగులోనూ పిచ్చ ఫ్యాన్స్ ఆయన సొంతం. ఉపేంద్ర, రా, ఏ వంటి సినిమాల ద్వారా తెలుగులో మాస్ ప్రేక్షకులకు దగ్గరయ్యారు. చాలా ఏళ్ల తర్వాత దర్శకత్వం చేస్తూ నటించిన సినిమా UI. ఈ సినిమా డిసెంబర్ 20న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఫస్ట్ లుక్ పోస్టర్ నుండి ఎన్నో అంచనాలు పెంచేసిన UI మూవీ ఆ అంచనాలను అందుకోగలిగిందా? సినిమా టైటిల్ కార్డ్స్ పడకముందే మీరు ఇంటెలిజెంట్ అయితే వెంటనే థియేటర్ నుండి వెళ్ళిపోండి, మీరు ఫూల్ అయితే సినిమా మొత్తం చూడండి, తెలివైన వాళ్ళు ఫూల్స్గా కనిపిస్తారు, ఫూల్స్ తెలివైన వాళ్ళుగా గుర్తించబడతారు అని వేసి తాను ఏం చెప్పబోతున్నాడో, ఎలాంటి సినిమా ఇవ్వబోతున్నాడో చెప్పేశాడు ఉపేంద్ర. నాగశ్విన్ 2898 ADలో కల్కి అవతారం ఎలా ఉంటుందో చూపిస్తే ఉపేంద్ర వాస్తవానికి దగ్గరగా ఉండే ప్రపంచాన్ని ఆవిష్కరించాడు. వందల ఏళ్ల తర్వాత కూడా ఈ బీద ధనిక తారతమ్యాలు అలాగే ఉంటాయని, హీరోల కోసం కొట్టుకునే వెర్రి ఫ్యాన్స్, ఐపీఎల్ చూస్తూ ఊగిపోయే క్రికెట్ ఫ్యాన్స్ పైన సంధించిన వ్యంగ్యాస్త్రం ఈ UI సినిమా. UI అంటే కొందరికి ఉపేంద్ర ఇంటెలిజెన్స్ అనిపిస్తుంది, మరికొందరికి యూనివర్సల్ ఇంటెలిజెన్స్ అని అర్థమవుతుంది, ఇంకొందరికి you and I అనిపిస్తుంది. ఎవరికి ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకోమని వదిలేశాడు ఉపేంద్ర. ఉపేంద్ర సినిమాలో కమర్షియల్ అంశాలను ఆశించడం కరెక్ట్ కాదు. Hero, heroine, villain, love track, comedy track, action sequence ఇలాంటి రొటీన్ అంశాలు UI మూవీలో ఉండవు. తానేం చెప్పాలనుకుంటున్నాడో, తన సినిమాల నుండి అభిమానులు ఏం ఆశించి థియేటర్కి వస్తారో దాన్నే చూపించాడు ఉపేంద్ర. మరోసారి డైరెక్టర్గా తనలోని క్రియేటివిటీని వాడటంలో సక్సెస్ అయ్యాడు ఉపేంద్ర. చాలా రోజుల తర్వాత ఉపేంద్ర రేంజ్ సినిమాగా అనిపిస్తుంది UI. అయితే ఈ సినిమాలో ఉపేంద్ర చెప్పాలనుకున్న విషయాలు అందరికీ అంత ఈజీగా అయితే అర్థం కావు. అర్థమైనా ట్విట్టర్లో ఫ్యాన్స్ వార్ చేసే జనాలు వాటిని అంగీకరించే పొజిషన్లో ఉండరు. ఉపేంద్ర దర్శకత్వంలో వచ్చిన ఏ మూవీకి UI మూవీకి కొన్ని పోలికలు కనిపిస్తాయి. ప్రపంచాన్ని ఏలే కల్కి అవతారంగా ఉపేంద్ర నటన టాప్ లెవెల్. ఉపేంద్ర సినిమాలో తన పాత్రకు తప్ప మిగిలిన పాత్రలకు పెద్దగా ప్రాధాన్యం ఉండదు. అయితే ఈసారి తన పాత్రతో పాటు మిగిలిన పాత్రలకు కూడా ప్రాధాన్యం ఉండేలా చూసుకున్నాడు. గోచిలు కట్టుకుని అన్నం మెతుకుల కోసం కొట్టుకుంటూ చంపేసుకునే సీన్స్ మరీ రియాలిటీకి చాలా దగ్గరగా ఉండి చూసేందుకు కాస్త ఇబ్బందిగానూ అనిపిస్తాయి. ఉపేంద్రతో పాటు అతని సినిమాల్లో ఖచ్చితంగా కనిపించే సాధు కోకిల ఈ సినిమాలో ఉంటాడు. రేష్మా నన్నయ్య, సన్నీ లియోని తదితరులు తమ పాత్రల్లో బాగా ఒదిగిపోయారు. దాదాపు 100 కోట్లతో UI మూవీని తెరకెక్కించాడు ఉపేంద్ర. 600 కోట్లతో తెరకెక్కించిన కల్కి 2898 AD movie మరో ప్రపంచాన్ని పరిచయం చేస్తే ఈ మూవీలో అలాంటి ప్రపంచమే తక్కువ బడ్జెట్లో చూపించాడు ఉపేంద్ర. అజనీష్ లోక్నాథ్ ఇచ్చిన మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకి బాగా ప్లస్ అయింది. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ బాగానే కుదిరాయి. అయితే ఇలాంటి వ్యంగ్యాస్త్రాలను అర్థం చేసుకోవటం అందరి వల్ల కాని పని. అదే కాకుండా సినిమా మొదటి నుండి ఆఖరి వరకు వచ్చే ట్రోల్స్ ని అర్థం చేసుకోవాలంటే మంచి హ్యూమర్ కూడా అవసరం. ఓవరాల్ గా మీ ఐక్యూని పరీక్షించే సినిమా UI అన్నమాట.